Hi friends, welcome to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా? మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా? మ్యారేజ్ అవుతుందా? లైఫ్లో మీరిద్దరు కలుస్తారా? ఈ టాపిక్ మీద మనం ఇవాళ వీడియో చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా? మీ ఇద్దరికి రీ రీయూనియన్ అవుతుందా? మ్యారేజ్ అవుతుందా? లైఫ్ లాంగ్ మీరు కలిసి ఉండరారా ఉండరా? ఈ వీడియోలో మనకు తెలిసిపోతుంది. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి ప్లీజ్. వాళ్ళ మనసులో ఉన్న బాధ ఈ వీడియోతో పటాపంచలు చేసేయండి. ఓకేనా? ఫస్ట్ సిక్స్ కార్డ్స్ అయితే తీసుకుందామండి. అవసరం ఉంటే మళ్ళీ తీసుకుందాం. ఓకేనా? చూసారు కదా, మీ పర్సన్ స్లోగా వస్తున్నారండి అనిపిస్తుంది నాకు. Long distance relationship, మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకో చేసుకుంటూ ఉన్నారు. Please universe, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మాకు, మా వ్యూవర్స్ కోసం. వావ్, తను డెవిల్ ఎనర్జీలో ఉన్నారండి మీ మీద. ఎట్లా అంటే మిమ్మల్ని ఎలాగైనా సరే పొందాలి అని మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారండి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ కూడా కనిపిస్తుంది. Okay, king of cups, మళ్ళీ అదే కార్డ్ వచ్చింది, ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. కాకపోతే మూమెంట్ అనేది చాలా స్లోగా తీసుకుంటున్నారండి మీ పర్సన్. బాటమ్ ఆఫ్ the ఏముంది? వావ్, సూపర్. చూసారు కదా, Pentacle and cups energy, two cup energy వచ్చింది కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారండి. మీకు కప్ ఆఫర్ చేస్తారు ఖచ్చితంగా. మీ పర్సన్ మీ దగ్గరకు మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారండి మీ పర్సన్. కాబట్టి మీ దగ్గర ఖచ్చితంగా వస్తారు, మీకు ప్రపోజ్ చేస్తారన్నమాట, మీకు కప్ ఆఫర్ ఇస్తారు. తన చుట్టూ ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీ పర్సన్కి, దాని వలన తను కొద్దిగా మీ దగ్గరికి రా రాలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండి ఉంటారండి. తను అందరు తనకి గౌరవం ఇచ్చే పొజిషన్ అన్నమాట. అడ్వకేటర్ అండ్ ప్రిన్సిపాల్, ఒక కంపెనీకి ఒక బాస్ అయి ఉండొచ్చు అలాగనమాట. కాబట్టి తను చాలా వర్క్లో చాలా బిజీగా ఉన్నారు. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ మీద మీ దగ్గరికి ఎప్పుడు రావాలి మీ అనేసి తను మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారు. తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ కూడా ఉందండి. దానివల్ల కూడా కొద్దిగా అంటే ఆ థర్డ్ పార్టీ తనకి ఏదో గొడవ వస్తూ ఉంటుందండి. అందుకని మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళిద్దరికి ఏదో గొడవలు జరుగుతున్నట్టున్నాయండి మీ పర్సన్కి అండ్ ఆ థర్డ్ పార్టీకి, ఓకేనా? ఇంకా మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చెక్ చేద్దాం, ఓకేనా? మీ గురించి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఇంకేం ఆలోచిస్తున్నారు? ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయారండి తను. చూసారు కదా, చాలా బాధపడుతూ ఉన్నారు. ఇది మీ ఫీలింగ్స్ ఏ ఉంటాయండి. మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు మీరు.
ఏదో ఒక విషయంగా చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. చూద్దాం. చూసారు కదా, మళ్ళీ అదే కార్డు మళ్ళీ వచ్చింది. షుగర్ కోటింగ్ కాదండి, కార్డు ఏం చెప్తే అదే నేను చెప్తున్నాను, ఓకేనా? ఇంకో టూ కార్డ్స్ తీసేసుకుందామండి, మళ్ళీ క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఓకేనా? మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీరు ఎప్పుడు ఆన్లైన్లో వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, అండ్ మీరు ఒకటే దగ్గర వర్క్ చేస్తూ ఉండే, ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, అందుకని మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్ అయితే. తన చుట్టూ థర్డ్ పార్టీ ఉంది కదా, ఆ థర్డ్ పార్టీ వల్ల తనకు చాలా స్టక్ అయిపోతున్నారు. మీ దగ్గర రాలేక, అక్కడ ఉండలేక చాలా బాధపడతా ఉన్నారు. తనకు చాలా హార్ట్ బ్రేక్ అయింది. కాకపోతే లాస్ట్కి మీ దగ్గరికి వచ్చేస్తారు, ఓకేనా? వన్ టూ త్రీ చూసారు కదా, చాలా బాధపడతా ఉన్నారు ఈ పర్సన్. టూ మేజర్ ఆర్కనా, తనకు అయితే మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి, లవ్ ఉంది. కఫ్ ఆఫర్ చేయడానికి అయితే వస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తూ ఉంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్ చేసుకుంటున్నారు. మీ మీద చాలా మిమ్మల్ని ఎలాగైనా పొందాలి, డెవిల్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఎలాగైనా పొందాలి మిమ్మల్ని అనే ఆలోచనతో ఉన్నారు. అండ్ తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, వాళ్ళతో తన గొడవ వస్తూ ఉంటుంది. అండ్ తను చాలా హై పొజిషన్లో ఉండే పర్సన్ అండి, తను అందరు గౌరవిస్తారు. తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి తన రిలేషన్షిప్లో అనుకునే పర్సన్ అనమాట. లేకపోతే అలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే తను వెళ్ళిపోతారు. అలాగే ఆ విషయంలోనే తనకి థర్డ్ పార్టీకి ఏదో గొడవ వచ్చింది.
అందుకని ఇప్పుడు ఏం చేసుకో ఏమంటున్నారంటే మీ తన మైండ్ అనేది మీ సైడ్ మళ్ళిందనమాట. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, కానీ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కదా, అందుకని ఇప్పుడు చాలా బాధపడతా ఉన్నారు ఆ పర్సన్. తను హార్ట్ బ్రేక్ అవుతుంది. ఇప్పుడు వెళ్తే మీరు అలా ఎందుకు వెళ్ళిపోయారు అండ్ అలా అడుగుతారు కదా, చాలా బాధ పెట్టేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని మీ దగ్గరకు వస్తారు తను, అందుకని చాలా బాధపడతా ఉన్నారు. ఇప్పుడు వెళ్తే మీరు అన్నీ అడుగుతారు కదా అనేసి తను చాలా బాధపడతా ఉన్నారు. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి లాస్ట్కి చాలా ఫాస్ట్గా క్లారిటీ తెచ్చేసుకొని ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, మరి ఎన్ని రోజులలో వస్తారు మీ దగ్గరికి? Universe please, divine please accurate reading ఇవ్వండి మా వ్యూవర్స్కి. వాళ్ళ పార్ట్నర్ గురించి వాళ్ళు చాలా రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి యూనివర్స్. ఫస్ట్ ఇక్కడ చూశాను కార్డ్స్ సఫిల్ చేసేటప్పుడు త్రీ నెంబర్ కనిపించింది, మళ్ళీ తీసాను, మళ్ళీ త్రీ నెంబర్ వచ్చిందండి. The Temperance, the Emperor energy, sorry. మీరు three days or three weeks three మంత్స్లో మీ పర్సన్ మీరు ఇద్దరు కలవబోతున్నారు. త్రీ అవర్స్లో అయితే కాల్ ఆర్ మెసేజ్ కష్టము, వచ్చే వచ్చే వాళ్ళకి రావచ్చు. కొంతమందికి three days, three weeks and three మంత్స్లో మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అండ్ మిమ్మల్ని bottom of the deck you marriage marriage చేసుకోవాలనుకుంటున్నారండి. ఏదో ఒక విషయంగా అయితే నాకు క్లారిటీ కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యుయేషన్కి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మీరు కూడా చీ అంటారా పొమ్మంటారా అని తను భయపడుతున్నట్టున్నారు, బాధపడుతూ ఉన్నారు. కాబట్టి కొద్దిగా ఆలోచించుకొని మీకు త్రీ డేస్లో మీకు కాల్ చేస్తారండి. త్రీ డేస్ are three వీక్స్లో ఖచ్చితంగా మీకు కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు, లేదా మీ పర్సన్ అన్నా మీరన్నా మీట్ అవ్వచ్చు అన్నమాట. ఓకే, మీ పర్సన్ది మేషం, సింహం, ధనుస్సు రాశి వారు అయి ఉంటారండి, లేదా మిథునం, తుల, కుంభరాశి, లేదా కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు అయి ఉంటారండి. మీరు ఈ సినారియోస్ బాగా కనిపిస్తున్నాయి ఈ సిక్స్ ఈ ఆరు రాశుల వారికి. మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారా లేదా, తన మనసులో నిజంగా మీద ప్రేమ ఉందా, ట్రూ లవ్ ఉందా లేదా తెలియజేయగలరు ఒక్క card please universe please. Judgement. ఇంకో కార్డ్ తీసుకొని ఉందండి, ప్రేమ అయితే ఉంది. తను అందరితో చాలా హ్యాపీగా ఉండే పర్సన్ అనుకుంటా, అందరినీ కలుపుగోలుగా ఉండే పర్సన్ అనుకుంటా మీ పర్సను మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీరు మేనిఫెస్ట్ చేయండి మీ పర్సన్ని, ఖచ్చితంగా మీ లైఫ్లో వచ్చేస్తారు. ఓకేనా? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ అండి ఇవి, మీ ఎనర్జీస్, మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం మీ వల్ల. ఓకే, ఓ ఇద్దరు angel of the love, the star warming. చాలా లవ్ ఉందండి మీ పర్సన్కి. మీరన్నా మీ ప్రప మీ పర్సన్ ప్రపోజ్ చేయాలనుకోవచ్చు, మీ పర్సన్ అన్నా మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. చూసారుగా, తను డెవిల్ ఎనర్జీలో ఉన్నారండి. మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి మీ పర్సన్కి అయితే. బ్రోకెన్ హార్ట్, ఏదో ఒక విషయంగా మీరు హార్ట్ బ్రేక్ అవుతుందండి మీకు. అండ్ మీకు అన్నీ అబండెన్స్, అన్నీ సమృద్ధిగా లభిస్తాయండి. మీ లైఫ్లో అబండెన్స్ అనేది రాబోతుంది. అన్నీ ఇక్కడ డెవిల్ ఎనర్జీలో ఉన్నారు కదా, ఇక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది. ఓకే, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ అన్నీ మీకు లభిస్తాయి. మీ పర్సన్ మీ దగ్గర వచ్చేస్తే మీకు ఇంకేం కావాలి ఎంతకంటే. అందుకని మీకు అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు. అండ్ కొంతమంది కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. ఓకేనా? ఇది ఇవాళ వీడియో వీడియో ఫ్రెండ్స్. అందరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.